శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. హరే కృష్ణ అండి. మనం భగవద్గీత నిత్యాచరణ గీత అంటూ పరమాత్ముడు చెప్పిన ఉపదేశాలను మనోస్థితిలో తెలుసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఒక్కొక్క శ్లోకాన్ని వివరించుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఏ ఉపదేశం అయితే పరమాత్ముడు చెప్పింది మనం మనోస్థితిలో తీసుకోగలుగుతాము, ఎలా అయితే మన యొక్క మానసిక స్థితిని దృఢంగా పరుచుకోగలిగితేనే మనం ఇటు భౌతికంగాను అటు ఆధ్యాత్మికంగాను ఆనందంగా ఉండగలుగుతామన్నాము అనుకుంటున్నాము. అలానే సాధన చేస్తూ ఉన్నాం, అలానే ఆనందంగా జీవిస్తూ ఉన్నాం. ఇంకా కొంచెం ఆధ్యాత్మికంగా మనోస్థితిలో ఉత్తమమైన ఆనంద స్థితిని ఎలాగ పంచుకోవాలి, ఎలాగ తెలుసుకోవాలనే ప్రయత్నంలోనే ఒక్కొక్క శ్లోకాన్ని వివరించుకుంటూ ఉన్నాం. ఈరోజు 10వ అధ్యాయం 13వ శ్లోక. అంటే 12, 13 శ్లోకాలను సర్వసాధారణంగా విడదీయకుండానే చెప్తూ ఉంటారు గురువులు. కానీ మనం ఒక్కొక్క శ్లోకాన్ని వివరించుకునే ప్రయత్నం చేస్తున్నాం కాబట్టి ఇంకొంచెం మనం 13వ శ్లోక గురించి చెప్పుకుందాం. నిన్న 12వ శ్లోకాలో అర్జునుల వారు చెప్తూ ఉన్నారు ఎలాగా పరమాత్ముడు శాశ్వతుడని, అలాగే పరమ ధీరుడని, అలాగే ఆయన ఏంటి పవిత్రుడని, ఇలా అనేక గుణాలు చెప్తూ ఉన్నారు. జన్మ లేనివాడని, అలాగే ఇంకా చెప్పాలంటే పరమతత్వము ఆయనే అని చెప్పి అనేక రూపాలు. ఇప్పుడు అర్జునుల వారికి ఇది ఎలా తెలిసింది? మరి అంతకు ముందే తెలుసా? మరి అంతకు ముందు తెలిసినప్పుడు ఎందుకు అది నమ్మలేదు? ఇప్పుడు కృష్ణ పరమాత్ముడు చెప్తున్నప్పుడు ఎందుకు ఈ విషయాలను మరొక్కసారి కృష్ణ పరమాత్ముడితో చెప్పడం జరిగింది అనేవి ఒకసారి విశ్లేషించుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా శ్లోకాన్ని ఒకసారి పఠించుకుందాం, ఆ తర్వాత విశ్లేషించుకుందాం. హరే కృష్ణ.
హరే కృష్ణ మా. ఆహుస్త్వాం ఋషయః సర్వే దేవర్షిర్నారదస్తథా అసితో దేవలో వ్యాసః స్వయం చైవ బ్రవీషి మే. హరే కృష్ణ మా.
హరే కృష్ణ. ఏమని చెప్తున్నారు ఇక్కడ అర్జునుల వారు? నారదుడు, అసితుడు, దేవలుడు, వ్యాసుల వారు వంటి మహా ఋషులందరూ నిన్ను గురించి ఈ సత్యమునే ధృవపరిచి ఉన్నారు. ఇప్పుడు స్వయముగా నీవే అదే విషయాన్ని నాకు తెలియజేయుచున్నావు అన్నది. ఇక్కడ కొంచెం మనం లోతుగా అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. అంటే నారదుల వారి గురించి ఒకసారి ఆలోచించుకుంటే వారి అనుభవాన్ని కనుక మనం తెలుసుకోగలిగితే మనకి భాగవతంలో చెప్తారు, నారదుల వారికి మూడవ జన్మలోనే నారదులు అనే పేరు వచ్చిన. ఆ ముందు జన్మలో ఏంటి ఆయన ప్రయాణం అంటే ఆయన తల్లి చాలా పేదరాలు. ఒక చిన్న కుటీరంలో ఒక గ్రామంలో ఉంటే అక్కడ ఈ చాతుర్మాస దీక్ష చేసుకునే మహామునులు వస్తారు. వారికి సేవ చేస్తూ ఉంటుంది తల్లి. వాళ్ళకి సేవ చేస్తూ ఉన్న సమయంలోనే ఇతను చాలా లేనివాడు కదా, పేదవాడు కదా, తల్లితో పాటు ఇతను కూడా అక్కడ ఉన్న మునులకి సేవ చేయడం చేస్తూ ఉండేవాడు. ఆ సేవకి చివరాకు 4 నెలలు సేవ చేసుకున్న తర్వాత మునులు సాధారణంగా వాళ్ళు చేసిన సేవకి తృప్తిపడి ఎవరో ఒకరికి వాళ్ళు ఆశీర్వాదం ఇవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. అప్పుడు నారదుల వారికి కూడా ఒక మంత్రోపదేశం ఇచ్చి నువ్వు ఇది సాధన చేసుకో అని చెప్పడం జరిగింది. కొంతకాలానికి తల్లి కాలం చేయడము, తర్వాత అతను అదే మంత్రాన్ని చేస్తూ ఉండగా అడవిలో ఒకరోజు నారాయణుడి యొక్క ఏమంటాం వాక్కు, అంటే ఆయన చెప్తూ ఉంటారనమాట నారదుల వారికి, నువ్వు ఇలాగే సాధన చెయ్యి అని. ఆ అనుభవాన్ని మళ్ళీ మళ్ళీ పొందాలి, నేను నారాయణ్ణి చూడాలి, ఆయన మాట వినాలని నారదుల వారు ఆ జన్మలో ఎంతో ప్రయత్నిస్తారు. ఎంత ప్రయత్నించినప్పటికీ అతనికి చాలా బాధ అనిపిస్తుంది. తల్లి లేదు, చిన్నపిల్లవాడు, సాధన చేస్తూ ఉన్నాడు, ఎవరు పక్కన లేరు, ఉపదేశించిన ఋషులు వెళ్ళిపోయారు. అప్పుడు నారాయణుడు మళ్ళీ చెప్తాడు, ఈ జన్మలో నీకు నన్ను దర్శించే భాగ్యం లేదు, కానీ నువ్వు ఈ సాధన కంటిన్యూ చేస్తూ ముందుకు వెళ్ళిపోతే మరు జన్మలో నువ్వు ఎప్పుడూ నా సన్నిధిలోనే ఉండే వరాన్ని నీకు ప్రసాదిస్తున్నాను. అలాగా నారదుల వారు కూడా మొదటి జన్మలోనే ఇంతటి ఉత్తమమైన స్థితిని పొందలేదు. తన ప్రయాణంలో మనకి కొన్ని చెప్పారు. ప్రతి ఒక్కరి జన్మలో ప్రయాణము కూడా అంటే మీరు ఒక శక్తిగా ఆలోచిస్తే దాన్ని రూపాంతరీకరణ జరగడం అనేది, ఆ శుద్ధతత్వ స్థితిలోకి వెళ్ళడం అనేది కొంత సమయం పడుతుంది. ఆ సమయమే జీవుడు అనేక రూపాలను తీసుకుంటాడు, భావానికి తగిన రూపాన్ని తీసుకుంటాడు, ఆ రూపానికి తగిన శక్తిని పొందుతూ ఉంటాడు. అర్థమైందా? అలా స్వయంగా అనుభవం పొందిన నారదులు వారు చెప్పారు, నేను అవన్నీ చదువుకున్నాను. అలాగే అసితుడు, దేవలుడు అంటే వీళ్ళిద్దరు తండ్రి కొడుకులు అన్నమాట. వీళ్ళు అలాగే అనుభవాన్ని పొంది చెప్పారు. ఇక వ్యాసులు వారి గురించి చెప్పనవసరం లేదు కదండి. మనకి ఈ జ్ఞాన సాగరాన్ని సృష్టించి అందరికీ అందేలాగా, దాహం తీర్చే పిల్ల కాలువలాగా ఇతిహాసాలు, చిన్న చిన్న కథలు, స్తోత్రాలతో అందిస్తూనే మహాసముద్రంలో ఎంత ఉందో అంటూ వేదాలు, వేదాల యొక్క విభజన మొత్తాన్ని, ఉపనిషత్తులు అన్నిటినీ అందించారు. అంటే అటు సాగరాన్ని ఇటు పిల్ల కాలువ దాకా, పిల్ల కాలువ నుండి సాగరం వరకు ఉన్న జ్ఞాన సాగరాన్ని సృష్టించారు వ్యాసులు వారు. ఆయన అనేక విషయాల్లో ఎన్నోసార్లు చెప్పి ఉన్నారు, కృష్ణ నీ యొక్క అతీతమైన పరమతత్వం గురించి, పవిత్రత్వం గురించి, శాశ్వతత్వం గురించి, నీ యొక్క దయ గురించి, నీ కరుణ గురించి, నీవే ఈ ప్రభువు, ఈ ప్రపంచానికి బ్రహ్మతత్వాన్ని నీవే అని మూలమని చెప్తూ ఉన్నారు.
కానీ నాకు ఏమైంది, అప్పుడు చదువుకున్నాం, జ్ఞానం వచ్చింది. బాగా గుర్తుపెట్టుకోండి, ఇక్కడ చిన్నగా నేడు నీవు స్వయంగానే అదే తెలియచేస్తున్నావు అంటే స్వయంగా పరమాత్ముని ముఖత వింటే తప్ప అర్జునుల వారికి అస్సల తత్వం బోధపడలేదు. అప్పటి వరకు బాగుంది, బానే ఉన్నాం, ధర్మ మార్గంలోనే ఉన్నాం, సాత్వికంగానే ఉన్నాం, మంచిగా ఏదైతే కష్టపడి, చాలా కష్టపడి గురువు దగ్గర విద్య నేర్చుకున్నాడు అర్జునుల వారు. అర్ధరాత్రి కూడా చీకట్లో యుద్ధం చేయాలి అని తానికి తాను తోచి తానే గమనించుకొని అర్ధరాత్రి కాడ శబ్దాన్ని పట్టి బాణం వేయడం స్వయంగా నేర్చుకుంటూ గురువు యొక్క ఆశీస్సులతో ముందుకు వెళ్తూ ఉన్నాడు. కానీ అప్పుడు కూడా ఇది అంతా కూడా ఒక పరమాత్మ చైతన్యం నడిపిస్తుందనే విశ్వాసం కలగల, విశ్వాసం ఉంది కానీ అనుభవం కలగలేదని చెప్పుకోవాలి. ఇంకా చెప్పాలి అంటే, అంటే పక్కనే కృష్ణుల వారు ఉన్నారు కాబట్టి విశ్వాసం ఉంది, కానీ ఆ అనుభవం రాలేదు. ఇప్పుడు నువ్వు స్వయంగా తెలియచేస్తుంటే నాకు అవన్నీ అనుభవంలోకి వస్తున్నాయి. ఎలా మరి అమ్మా మీరు ఒక మాట అడగచ్చు, అక్కడ అర్జునుల వారికి అంటే కృష్ణ పరమాత్ముడితో పాటు ఉన్నారు కాబట్టి ఆయనకి అలాగా అవకాశం ఉంది, మరి మనకెలాగా అటువంటి అవకాశం ఉంటుంది అంటే మీరు మనస్సు పెట్టి భగవద్గీత చదవండి. అక్షర పరబ్రహ్మ స్వరూపాన్ని నేనే, ప్రతి అక్షరంలోనూ చైతన్యాన్ని నేనే, ఆ అక్షరం నిన్ను పరమధామానికి తీసుకువెళ్తుంది అని చెప్పి 8వ అధ్యాయంలో పరమాత్ముడే చెప్పి ఉన్నారు. కాబట్టి మీరు ఈ శ్లోకాలు ఏవైతే ఉన్నాయో, ఈ అర్థం ఏదైతే ఉందో దాన్ని మనసులోకి తీసుకొని నిత్యము ఆరాధన చేస్తూ నిత్య జీవితంలో కనుక పాటించుకుంటూ వచ్చారనుకోండి, అప్పుడు ఏమవుతుంది, మనకి పరమాత్ముని యొక్క స్పృహ ఎరుకులోకి వస్తుంది. అంతేకాదు ఆ అనుభవం కూడా వస్తుంది. అంటే దైవం ఎంత పవిత్రమైన స్థితిలో ఉంటుంది అంటే, ఆ చైతన్యం ఎంత పవిత్రంగా ఉంటుంది అంటే నీవు ఎంత అపవిత్రం చేయాలన్నా చేయడానికి వీలు కాదు. మరి అంత పవిత్రమైన చైతన్యాన్ని తెలుసుకోవడానికి నువ్వు ఎంత తాపత్రయపడాలి మీరు ఆలోచించండి. చాలా మంది చదువుకుంటారు, చదువుకొని దీనిలో లాజికల్ గా క్వశ్చన్స్ వేస్తూ ఉంటారు. వాళ్ళందరికీ సేమ్ ఇప్పుడు అర్జునుల వారి లాంటి అనుభవం అంటే ఏంటి, చదువుకున్నారు కాబట్టి అన్ని నమ్మేస్తామా? ఇప్పుడు మీరు అన్ని చూస్తూ ఉంటారు, చాలా రకాలుగా చెప్తూ ఉంటారు, నమ్ముతామా ఏంటి అని అంటూ ఉంటారు కదా. కానీ పరమాత్మ తత్వాన్ని నమ్మకంతో పాటు ఏం కావాలా, అనుభవంలోకి రావాలి. ఈ అనుభవం రావాలి అంటే ఏం చేయాలి అని మీరు ప్రశ్నించవచ్చు. ఏం చేయాలి? నిత్యము ఏ విధానంలో అయితే నువ్వు జీవించాలని ఇక్కడ కృష్ణ పరమాత్ముడు చెప్తున్నారో ఆ విధి విధానాలలో పాటిస్తూ వెళ్ళాలి. అటువంటి కర్మలే చేస్తూ వెళ్ళాలి. అప్పుడు నీకు అనుభవం వస్తుంది.
ఎంతో మంది సేవ చేస్తున్నారు కదా, ఇప్పుడు మనం చేసి మీరు వెళ్ళి ఏం ఉద్ధరిస్తారని జనరల్ గా అడుగుతూ ఉంటారు. ఎంత చేసినా ఆర్తితో ఉన్న వాళ్ళు చాలా మందే ఉన్నారు. ఈ రోజు మీరు చూడండి, విజయవాడలో గవర్నమెంట్ ఎంతో చేస్తోంది, చాలా స్వయంగా ఎంతో కొంత సహాయం చేసే వాళ్ళు చాలా మంది చేస్తూ ఉన్నారు. ఇంకా అవసరమైన వాళ్ళు ఉన్నారు, అవునా? అలానే ఎవరు ఎంత చేయాలో అంత చేస్తూ వెళ్ళిపోతుంటే ఆ అవసరం ఏంటో నీకు తెలుస్తూ ఉంటుంది. ఆ తెలిసిన అవసరాన్ని బట్టి నువ్వు ఇంకొంచెం సేవ చేస్తూగలుగుతావు. అలాంటి మనస్తత్వం పరమాత్మ చైతన్యంని పొందడంలో కూడా ఉండాలి. అంటే ఇంకొంచెం నువ్వు తెలుసుకోవాలి, చదవాలి, ఆచరించాలి, చదవాలి, ఆచరించాలి. కొంతమంది చదివి దగ్గర ఆగిపోతారు, కొంతమంది తెలుసుకోవడంలో ఆగిపోతారు, కొంతమంది ఆచరిస్తూ ఆగిపోతారు. కానీ ఆ ఆచరించిన దానిలో ఉన్న సత్యాన్ని అనుభవంలోకి తెచ్చుకోవడం చాలా ముఖ్యం. కాబట్టి ఇప్పుడు మనం ఏం చేయాలా? మీరు ఇదంతా వింటూ ఉన్నప్పుడు మనకి మొదటిసారిగా భగవద్గీత చదువుతున్నప్పుడు ఇంతటి అనుభవం రాదు. రెండోసారి భగవద్గీతను మళ్ళొక్కసారి పరీక్షగా వింటూ చదువుకుంటూ ఉన్నప్పుడు కూడా మనకి ఆహా అనిపిస్తుందే తప్ప మనం ఆచరించగలమా లేదా, ఇవన్నీ మనకి సాధ్యం కాదులే, ఎవరో ఋషులు ఎవరో సన్యాసులకి కదా ఇది బోధించింది, మనకి కాదు, మనం ఏమన్నా అర్జున్ లాంటి వాళ్ళమా, మన పక్కన కృష్ణ పరమాత్ముడు ఉన్నాడా, మన ఇంట్లో కష్టాలు ఏమన్నా తీరుతున్నాయా, ఇది మనకి కాదులే అనిపిస్తుంది. మూడవసారి చదివినప్పుడు ఒకసారి ప్రయత్నిస్తే పోలే, సరే అందరితో మంచిగా మాట్లాడమంటున్నారు కదా, అందరితో మంచిగానే మాట్లాడదాం అని ఒక ఆలోచన వస్తుంది. నాలుగోసారి చదువుతూ ఉన్నప్పుడు అప్రయత్నంగానే నీ మాట మధురంగా మారడం మొదలు పెడతావు. ఎప్పుడైతే నీ మాట మధురంగా మారుతుందో నీ చుట్టూ ఉన్న వారి స్థితిగతులు నీ పట్ల మారిపోతూ ఉంటాయి. అది నీకు తెలియకుండానే నీలో విశ్వాసాన్ని పెంచేస్తూ ఉంటుంది. అలాగ అనుభవంలోకి వస్తూ వెళ్ళాలి. అందుకని ఒకసారి చదివాం, రెండు సార్లు చదివాం, లేకపోతే ఒక్కసారి వీడియో విన్నాం, లేకపోతే రెండు సార్లు విన్నాం, మనం భగవద్గీత విన్నాం లేండి ఇంకేమి అని అనుకోవడానికి లేదు. అందుకని ఇక్కడ మధ్యలో అర్జునుల వారి ఇలా మనకి చెప్తూ ఉన్నారు, మీరందరూ గమనించుకోండి, నాకు కూడా కృష్ణ పరమాత్ముడితో చిన్నప్పటి నుండి చక్కటి సాంగత్యం ఉంది, అందరు గురువుల దగ్గర నేను దైవం అంటే ఏంటో తెలుసుకున్నాను, నా తల్లి ఎంతో గొప్పది, నన్ను ధర్మం వైపుకి నడిపిస్తూ నాకు తోడుగా ఉంది, అయినప్పటికీ ఆ చైతన్యం యొక్క అనుభవాన్ని నేను పొందలేకపోయాను. కాబట్టి మహా కురుక్షేత్ర మధ్యంలో నాకు అనుమానం, భయము కలిగినది. నేను ఇలా దౌర్బల్య స్థితిలో ఉండిపోయాను. కాబట్టి మీరు కూడా మీరు చదువుకుని ఉండొచ్చు, తెలిసి ఉండవచ్చు, కాస్తో కూస్తో ఆచరిస్తూ ఉండవచ్చు, కానీ ఇంకొంచెం స్వయంగా తెలుసుకునే ప్రయత్నం చేయండి. ఎందుకని నువ్వు ఆచరిస్తూ ఉంటే పరమాత్ముడు లోపల స్వయంగా నీకు బోధిస్తూ ఉంటాడు. కాబట్టి పదే పదే చదవాలి భగవద్గీత, పదే పదే వినాలి భగవద్గీత యొక్క గురువులు చెప్పిన వాళ్ళ యొక్క ఎనాలిసిస్ కావచ్చు, లేకపోతే వ్యాఖ్యానం అంటూ ఉంటాం, వ్యాఖ్యానం కావచ్చు, బోధ కావచ్చు, ఏదైనా సరే మీరు పదే పదే వినండి, పదే పదే ఆచరించడానికి ప్రయత్నించండి. ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, కుదరట్లేదని కాదు, చెయ్యాలనే లక్ష్యంతో చేస్తూ వెళ్తూ ఉన్నప్పుడు మాత్రమే నిజంగా పరమాత్మ చైతన్యాన్ని మనం తెలుసుకోగలుగుతాం. ఈ రెండు శ్లోకాల నుండి మనం నేర్చుకోవాల్సింది ఇది. కాబట్టి ఒకరోజు చదివామని కాదు, నిత్యము చదవాలి. నిత్యము ప్రతి క్షణము పరమాత్మని యొక్క స్పృహ, ఎరుక నీలో ఉండాలి. ఇది ఈ శ్లోకం నుండి మనం తెలుసుకోవాల్సిందే. అలాంటి ఒక ప్రయత్నం చేద్దాం. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు, సర్వ కుటుంబానాం సుఖినో భవంతు. కృష్ణార్పణం. హరే కృష్ణ.